Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. Monday to Monday morning to evening అనమాట. సో మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే హాఫ్ డే స్కూల్స్ కాబట్టి సెవెన్ వరకే వ్యాన్ వచ్చేస్తుంది. వాడికి మా వాడికి కుక్ చేసేసరికి టైం అయిపోతుంది. అండ్ లేచి ఇంటి దగ్గర పని చేసుకునేసరికి ఇప్పుడు సెవెన్ అవుతుందనమాట. సో సెవెన్ అయినా చూడండి ఎండ ఎలా వెళ్ళిందో బయటికి. అండ్ ఫేసెస్ చూడండి, మంచిగా అనిపిస్తుంది కదా. అంత పొద్దున పొద్దున మార్నింగ్ సన్లైట్ పడితే బాగా అనిపిస్తాయి, కానీ మధ్యాహ్నం ఇక లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ నుంచి చూసుకోండి ఇరగ్గొడుతుంది ఎండ. సో మా వాడు స్కూల్కి వెళ్తున్నాడు, మరీ అంత ఇంకా కొంచెం హడావిడే ఉంటుంది కదా. సో లంచ్ అంటే రైస్ ఏం తీసుకెళ్ళట్లేదు, ఒక బ్రేక్ఫాస్ట్ లాగా టెన్కి అలా తినడానికి ఏమైనా తీసుకెళ్తున్నాడు. నైన్ థర్టీకి అలా మన ఇడ్లీ దోశ బ్రేక్ఫాస్ట్లు ఉంటాయి కదా, సేమియా ఉప్మా అట్లాంటివి. అండ్ ఒక్కటి స్నాక్ ఏదైనా ఫ్రూట్, వాటర్ మెలన్, యాపిల్, కీరా అట్లాంటివి. అంతకుముందు అంటే జంక్ పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు పెట్టట్లేదు, ఎందుకంటే సమ్మర్లో అసలు ఆ జంక్ ఏ మోషన్స్ ప్రాబ్లం, హెల్త్ ఇష్యూస్ గట్టిగా వస్తాయి కదా, అది ఏది పడితే అది తింటే. సో అందుకని కొంచెం ఇంకా ఈ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను, అవైలబుల్ ఉన్నవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వ్యాన్ వస్తుందన్నమాట. సో మా వాడు వ్యాన్ ఎక్కి వెళ్ళిపోగానే మళ్ళీ ఇంట్లో పనులు ఉరుకులు పరుగుల మీద చేసేసుకోవాలి. సో మండే రోజు నేను Monday, Friday, Saturday mop mop compulsory పెడతాను అనమాట. మిగతా డేస్లో ఎప్పుడైనా చిరాకుగా అనిపించినప్పుడు ఫ్రెష్ ఫీలింగ్ కోసం పెడతాను. అండ్ ఇక్కడ మా చిన్నోడు పడుకున్నాడు. పడుకుని అయితే ఎందుకు చూపించానంటే నేను కూడా అలాగే పడుకుంటాను, రెండు చేతులు పెట్టి సేమ్ నాలాగే అట్లాగే పడుకున్నాడు అనమాట. సో మా వాడు వెళ్ళినాక ఇల్లంతా మాప్ పెట్టేసి బట్టలన్నీ చేయితోనే ఉతికాను అనమాట. అంత మిషన్లో వేయాలనిపించలేదు. ఇక మా హస్బెండ్ ఎట్లాగో హైదరాబాద్కి వెళ్ళారు కాబట్టి కొన్ని బట్టలు ఉన్నాయి. సో అన్నీ చేయితో హ్యాండ్ వాష్ చేసుకుందాం, మళ్ళీ ఎండ గట్టిగానే కొడుతుంది కదా, ఈజీగా డ్రై అయిపోతాయని ఇక నేను చేయితోనే ఉతికేసి అన్నీ పడుకోబెట్టి నేను ఇక మిగతా బాత్ చేసేసి కర్రీ కుక్ చేస్తాను. ఇక్కడ కర్రీ వచ్చేసి మీల్ మేకర్ కర్రీ అనమాట. ఈ మీల్ మేకర్ కర్రీ ఎట్లా అంటే మన గ్రీన్ చికెన్ ఎలా కుక్ చేస్తామో అన్నీ మిక్సీ పట్టి సో అలా ట్రై చేస్తాను. అదిరిపోయే టేస్ట్ వచ్చిందనమాట. ఇంకా రైస్లో కంటే చపాతీలోకి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మా వాడు నేను అవన్నీ వర్క్ చేసుకునే లోపు లేచాడనమాట. చూడండి ఎలా లేచి చూస్తున్నాడు. అండ్ వాడిని లేచాక దింపేస్తే టాయిలెట్ చేస్తాడనమాట. కొంచెం కొంచెం ట్రైనింగ్ అవుతున్నాడు వాష్రూమ్ వెళ్ళడం. బాడీ ట్రైనింగ్ ఒకటైతే ఈజీగా ఉంటుంది. యూరిన్ అంటే ఈజీగా చేసేస్తున్నాడు మనం తీసి తెచ్చినప్పుడు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఫన్నీ ఇన్సిడెంట్, టీవీ ఆన్ చేయగానే రిమోట్ లాక్కుంటాడు అనమాట. రిమోట్ ఎట్లా సౌండ్ వస్తుందంటే ఫస్ట్ టీవీ ఆన్ చేయగానే మొత్తం ఫుల్ వాల్యూమ్లో ఉన్నట్టుగా సౌండ్ వస్తుంది. మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి మనకు రిమోట్ ఇస్తాడు. మనం వాల్యూమ్ తక్కువ చేయగానే మళ్ళీ తీసేసుకొని మళ్ళీ వాడతాడు అనమాట. అలా చేస్తూ ఉంటాడు. వాడికి తెలుసు అనమాట టీవీ ఆన్ చేయగానే వాల్యూమ్ అనేది ఎక్కువ వస్తుంది. సో ఇప్పుడు మనం కంట్రోల్ చేయాలి. వాడికి కంట్రోల్ చేయడం రాకపోతే నాకు తెచ్చి ఇచ్చేస్తాడు అనమాట.
సో అదనమాట. టీవీ ఆన్ చేయగానే రిమోట్ ఎక్కడున్నా వెతుక్కొని వెతుక్కొని మరీ తెస్తాడనమాట. అండ్ ఇక్కడ నేను వచ్చేసి మళ్ళీ మా కూడా వచ్చే టైం అయింది. పెద్దోడు వన్ థర్టీకి అలా వచ్చేస్తుంది అనమాట వ్యాను. సో వాడి కోసం వెయిట్ చేస్తున్నాను. సో వాడు వచ్చేసాడు. తీసుకొచ్చాక ఇక మూతలు పెట్టారనమాట ఇద్దరు. ఆ రూమ్లోకి వెళ్తారు, వాళ్ళ బెడ్లు అందులో నుంచి షిఫ్ట్ చేశాం కదా, ఆ రూమ్లోకి వెళ్ళి రచ్చ రచ్చ చేస్తారు. ఏదైనా చిన్నగా ఏదైనా మర్చిపోయి కింద పెట్టాను అనుకోండి, కింది షెల్ఫ్లో తీసి మొత్తం ఇలా చేస్తారనమాట. ఇక చూడండి, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎలా నవ్వుతున్నాడు. నేను వాడు సౌండ్ చేస్తున్నాడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే అని వేరే రూమ్లోకి వస్తే మళ్ళీ నా వెనకాలే వచ్చి అలా సౌండ్ చేస్తున్నాడు అనమాట. సో ఇంక ఇట్లనే ఆడుతున్నారు. ఇలా మధ్యాహ్నం పడుకోబెడదామంటే అస్సలు ఇద్దరు పడుకోలేదు. మా చిన్నోడు వచ్చేసి ట్వెల్వ్కి అలా లేచాడు. ఇక లేచినాక అప్పుడేం పడుకుంటాడు, ఇక అస్సలు పడుకోడని వదిలేసాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా పెద్దోడికి ఇక్కడ కోమ్ చేస్తున్నాడు అనమాట. అన్నదమ్ములకి ఎంత ప్రేమ ఇట్లా. మా చిన్నోడు ఎప్పుడైనా నేను అరుస్తాను అనుకోండి, వాడి మీద ఏడ్చుకుంటూ వెళ్ళి వాడిని పట్టుకుంటాడు. మా పెద్దోడు వచ్చేసి పెద్ద అన్నయ్య అయిపోయినట్టు, ఇప్పుడు పెద్ద అన్నయ్య అయిపోయినట్టుగా ఊరుకో ఊరుకో మమ్మీ నన్నే అంది నిన్ను ఏం అనలేదు అనుకుంటూ సర్ది చేస్తాడనమాట. అదనమాట. పెద్ద పిల్లలు అంటే కొంచెం కొంచెం అట్లా బాధ్యతగానే ఉంటారు కదా. ఇక చూడండి, మా ఫస్ట్ మెల్లిగా మా పెద్దోడు మొదలెడతాడు తెలియకుండా, దాన్ని మా చిన్నోడు వెనకాల మెల్లిగా ఫాలో అవుతాడు అనమాట. ఇదే రన్నింగ్ మీకు, అందుకే వీడియోలో ఎక్కువ వీళ్ళ కంటెంటే కనిపిస్తుంది చూడండి. అది మూలకున్నది తీసుకొచ్చి ముందటేస్తారనమాట. ఏదో ఆడుతున్నారు కదా అని వదిలేస్తే బయట వాష్రూమ్లో సెట్ చేసే హ్యాండిల్ ఉంటుంది కదా, ఇంకా అది సెట్ చేయలేదు. సో అది తీసుకొని వచ్చి మళ్ళీ ఆట మొదలెట్టేశారు. ఇదే సదరడం అయిపోతూ ఉంటుంది నాకు రెగ్యులర్గా ఆల్మోస్ట్. ఇంకా హాఫ్ డే కాబట్టి మా పెద్దోడు వచ్చినాక కూడా ఇద్దరు కలిసి మొదలెడతారనమాట ఆట. అండ్ ఇక్కడ కాసేపు నేను నడుము వాల్చుదామని బెడ్లో పడుకుంటే అస్సలు పెద్దోడేమో టీవీ చూస్తాడు, ఆ టీవీ చూడడంలో ఎంగేజ్ అయిపోతాడు. బట్ మా చిన్నోడు అలా కాదు, తిరుగుతూనే ఉంటాడు తిరుగుతూనే ఉంటాడు. ఇలా చూస్తుండగానే ఆల్మోస్ట్ ఇక ఫోర్ ఫోర్ థర్టీ అయింది. పిల్లలకు పాలు తాగిచ్చేసి నేను టీ పెట్టుకున్నాను అనమాట. ఇక వాళ్ళకి పాలు పెట్టడం అదంతా తీయడం కుదరలేదు, ఇదే గోల్ అనమాట. మా వాడు వచ్చిందంటే ఈ మోటు పత్లుకి చూడడమే మొదలెడతాడు. ఆ నిక్ డొనాల్డ్ ఛానల్ అస్సలు వదలడు అనమాట. ఇక్కడ మా చిన్నోడు చెప్పాను కదా, ఇక మా పెద్దోడు ఏది చేస్తే మా చిన్నోడు అది కంపల్సరీ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అండ్ ఇక్కడ వచ్చేసి మా పాతింటి దగ్గరికి వెళ్ళాము. అమ్మ ఉంది కదా, అమ్మకు బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటే హాస్పిటల్కి వెళ్ళి వచ్చిందన్నమాట. సో కాసేపు ఇక ఉండేసి వద్దాము అని చూడ్డానికి వెళ్ళామన్నమాట. వెళ్ళాక టీ పెట్టేసి ఇచ్చేసి కాసేపు ఉండేసి వచ్చేసాను. ఎక్కడ ఉందామంటే మా పిల్లలు అస్సలు కాసేపు కుదరనివ్వరు. వెళ్ళి ఒక one hour one and half hour కూర్చుందామంటే ఏ దేంట్లో దాంట్లో నీళ్ళు పెడతాడా, నీళ్ళు పడబోయి ఆల్రెడీ మా పెద్దోడు వచ్చేసి నీళ్ళలోంచి జారి పడేసాడనమాట. సో మా సైడ్ మేమున్న దగ్గర ఏమంటే కొంచెం ఊర్లే సైడ్ అనమాట. అక్కడ వెజిటబుల్స్ పెడితే ఉండవు. ఇటు సైడ్ అమ్మోళ్ళు పాతలు ఉన్న సైడ్ ఏమంటే కొంచెం వెజిటబుల్స్ పెడితే కోతులు రాకుండా ఉంటాయన్నమాట. సో అందువల్ల వెజిటబుల్స్ కొంచెం గ్రో చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి దారిలో వెళ్తుంటే మునగాకు ఫ్రెష్గా కనిపించింది. అది చూస్తున్నారా, ఆ బిల్డింగ్ మీ ఉండే ఇల్లు అన్నమాట. సో అక్కడ ఇక్కడ ఇది మా పొలం పక్కన మునగాకు ఉంది. సో మునగాకు పప్పు కుక్ చేస్తాం కదా, ఫ్రై కూడా చేస్తాం, కానీ నాకు ఎందుకు ట్రై చేయలేదు ఎప్పుడు, చేదు వస్తుందేమో అని కుక్ చేయలేదన్నమాట. సో ఇది ఒక బెనిఫిట్ Village లో ఉంటే ఏంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్. కానీ చాలా డ్రాబ్యాక్స్ ఉంటాయి. ఇప్పుడు మెడికల్ ఎమర్జెన్సీ వచ్చిన ఇబ్బంది అవుతుంది, కొంచెం మంచి స్కూల్ పంపిద్దామన్నా చాలా ఇబ్బంది అవుద్ది. ఇంకా చాలా ఏమన్నా సడన్గా ఏమన్నా అవసరం పడ్డా కానీ ఇక్కడ దొరకవు కదా మనకు అవైలబిలిటీలో. So thirty percent forty percent మనకి మంచి ఛాన్సెస్ ఉంటే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ దాకా కొన్ని డ్రాబ్యాక్స్ ఉంటాయి అన్నమాట. సో నైట్ వచ్చేసి రైస్ కుక్ చేసేసి అండ్ ఇక్కడ మార్నింగ్కి చట్నీ పట్టి పెట్టేసాను. అండ్ మునగాకు తెచ్చాను కదా, సో అది కట్ చేద్దాం అనుకుంటే మా పిల్లలు కట్ చేయనివ్వరు అనమాట. సో వాళ్ళు పడుకున్నాక క్లీన్ చేసి పెట్టేసేయాలి. సో వాళ్ళకి తినిపించేసి పడుకోబెడదామని వస్తే మా పెద్దోడు పడుకున్నాడు, కానీ ఇక మా చిన్నోడు చూడండి ఇక్కడ మొత్తం అరుస్తూనే ఉంటాడు అరుస్తూనే ఉంటాడు. ఇక్కడ వాని వాయిస్ అట్లాగే ఉంచేస్తాను, వినండి మీరు. Thank you thank you so much for watching. Please నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.